హాయ్ ఫ్రెండ్స్, మా వాడికి ఎంత గొప్ప తెలివితేటలోనే మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. దరా అచ్చమ్మా, సిట్ సిట్. తిను, ఇవన్నీ నీకే నానా, తిను. ఇగో చూడు, అమ్మో ఎన్ని బిస్కెట్లు. తిను తిను తినరా. ఇటు దా, దా ఇట్రా, కూర్చో. ఇదిగో ఇన్ని బిస్కెట్లు తిను. ఇదండి మా వాడి తెలివి. ఇప్పుడు చూస్తారా, ఇదిగోండి. అది ఎంత గొప్ప తెలివండి. ఈ రోజుల్లో ఎలా ఉన్నారండి, దొరికితే చాలు మెక్కేద్దామని చూసా. ఈ రోజుల్లో మా వాడి తెలివి ఇట్లా ఏడ్చింది. ఏం చెప్తాం చెప్పండి. Bye friends.